Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు అసెంబ్లీలో తీవ్ర రసాభాస గందరగోళ వాతావరణం నెలకొన్నది. విపక్షాలు బీఆర్ఎస్, బీజేపీ నేతలు వాయిదా తీర్మానానికి పట్టుబట్టారు. మరియు బీఆర్ఎస్ నేతలేమో లగచర్ల రైతులకు బేడీల విషయంపై చర్చకు పట్టుబట్టారు. ఇలాంటి ఒక గందరగోళ వాతావరణంలో విపక్షాల నిరసనల మధ్య తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూడు కీలకమైన బిల్లులకు ఆమోదం తెలిపింది. అందులో మొదటిది రాష్ట్ర మంత్రి కొండా సురేఖ ప్రవేశపెట్టారు. అది స్పోర్ట్స్ యూనివర్సిటీ బిల్లు. ఈ యూనివర్సిటీ బిల్లుపై ఎలాంటి చర్చలు లేకుండా విపక్షాల నిరసనల మధ్య ఈ బిల్లుకు ఆమోదం లభించింది. ఆ తర్వాత దామోదర్ రాజనరసింహ తెలంగాణ యూనివర్సిటీల సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. దీనిపై కూడా ఎలాంటి చర్చ జరగలేదు, అది కూడా ఆమోదం పొందింది. ఆ తర్వాత మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జీఎస్టీ సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. దీనిపై కూడా ఎలాంటి చర్చ అనేది లేకుండానే అసెంబ్లీ ఆమోదం తెలిపింది. అయితే ఇది ఇలా ఉండగా బీఆర్ఎస్ నేతలు ఒక వినూత్నమైన నిరసనను ఈరోజు అసెంబ్లీలో చేపట్టారు. నల్లటి చొక్కాలు ధరించి చేతులకు బేడీలు వేసుకొని ఒక వినూత్న రీతిలో లగచర్ల రైతులకు బేడీలు వేయడాన్ని నిరసిస్తూ ఈ నిరసన అనేది కొనసాగింది. ఆ దృశ్యాలు మనం ఇప్పుడు చూద్దాం.
రైతులకు బేడీలా! రైతులకు బేడీలా! రైతులకు బేడీలా! రైతులకు బేడీలా! రైతులకు బేడీలా! ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలా!
సిగ్గు సిగ్గు.
రైతులకు
సిగ్గు సిగ్గు.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
రైతులకు బేడీలా!
సిగ్గు సిగ్గు.
రైతులకు బేడీలా!
సిగ్గు సిగ్గు.
రైతులకు ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
లాఠీ రాజ్యం, లూటీ రాజ్యం.
బేడీలా! బేడీలా!
సిగ్గు సిగ్గు.